హలో హాయ్ దోస్తులు, ఇవాళ ముచ్చట ఏంటంటే మా ఆయనకి మైసూర్ బోండా అంటే చాలా ఇష్టము. ఎప్పుడు tiffin సెంటర్ పోయినా ఫస్ట్ బోండానే తింటాడు. సో ఆ బోండా ఇవాళ ఇంటి దగ్గర వేస్తున్నాం. ఎట్లా ఎట్లా చేస్తాం అదంతా మీకు విత్ మెజర్మెంట్స్ చెప్తాం. ఫస్ట్ ఏమేమి తీసుకోవాలి తెలుసా? ఒక బౌల్ ఆఫ్ పెరుగు.
చూపెట్టు ఫస్ట్ పెరుగు.
ఇగోది పెరుగు.
పెరుగు
పెరుగు ఎంత పెరుగు తీసుకున్నామో అంత కంటెంట్ ఆఫ్ వాటర్, ఓకేనా? వాటర్ వేసుకొని దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇది బీట్ అయిపోయినాక ఇందులో కొద్దిగా సాల్ట్,
చాలు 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 చాలు.
టేస్ట్ తగ్గట్టే కొంచెం పడితే.
మీరు వేస్తే ఎక్కువ వేస్తారు, లేకపోతే తక్కువ వేస్తారు, రెండే ఉంటాయి మీ దగ్గర. సరిపోని అయ్యారు కదా.
కొంచెం జీరా,
అందరూ ఇంగ్లీష్ మీడియం కాదు, తెలుగు మీడియం.
జీలకర్ర వేసుకొని కొంచెం బీట్ చేసుకోవాలి. మంచిగా బీట్ అయిపోయినాక ఇందులో ఎంత బౌల్ అయితే పెరిగేసుకున్నామో అది bowl plus half, 1.5 bowl అన్నట్టు. 1.5 బౌల్ ఆఫ్ మైదా, బౌలున్నర మైదా, సరేనా? ఇది ఇలా వేసేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. మంచిగా beat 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 లా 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 లా. లమ్స్ లేకుండా, అంటే బుడగలు లేకుండా బీట్ చేసుకోవాలి.
బుడగలు ముద్దలు లేకుండా,
ముద్దలు లేకుండా బీట్ చేసుకోవాలి.
వీలైతే నైట్ కలిపి పెట్టుకోండి.
మేమైతే నైటే కలుపుతాము, వింటర్ కాబట్టి. ఎందుకంటే పిండి పులవడం పొద్దునట్టు పులవట్లేదు, దోశ పిండే పులవట్లేదు. సమ్మర్ అయితే పులుస్తుంది తొందరగానే. సమ్మర్లో ఏం చేస్తా అంటే మార్నింగ్ లేవంగానే చేస్తా.
చేసేసరికి మళ్ళీ ఆఫీస్ వెళ్ళే ముందు వేడి వేడి చేసుకొని తింటే సెట్ అవుతుంది. ఈ వింటర్లో ఏదైనా నైటే చేసుకోవాల్సి వస్తుంది. దోశ బ్యాటర్ అయినా ఇడ్లీ అయినా ఏదైనా నైటే చేసుకుంటేనే మార్నింగ్ సెట్ అవుతుంది, లేకపోతే సెట్ కావట్లేదు. చూడండి లమ్స్ ఏం లేవు, మొత్తం నీట్గా బీట్ చేసుకున్నాం. ఇప్పుడు దీనిపైన ఏం చేయాలి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సో ఇందులో లైట్గా నార్మల్ ఒక table spoon of oil వేసుకోవాలి.
ఒక table spoon, 1.5 table spoon.
ఆయిల్ వేసుకుంటే ఏంటంటే కొంచెం ఇట్లా కలిపేసుకోవాలి అంతే. రేపు వేస్తున్నప్పుడు నీట్గా అవుతుంది అన్నట్టు. సో మొత్తం నీట్గా ఇట్లా కలిపేసుకున్నాం. సో దీన్ని క్లోజ్ చేసేసుకుందాం.
పెద్దది పెట్టు, ప్లేట్ తీసుకో.
ఇది పడుతుంది.
ఓకే.
దీన్ని మళ్ళా రేపు మార్నింగ్ ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసి కొంచెం బేకింగ్ అంటే అది కొంచెం ఉబ్బకపోతే బేకింగ్ సాల్ట్ వేస్తా, లేకపోతే అయ్యా బేకింగ్ సాల్ట్. రేపు మార్నింగ్ బోండాలు ఎలా వస్తాయో చూద్దాం. ఓకే బాయ్, మళ్ళీ రేపు మార్నింగ్ కలుద్దాం. బేకింగ్ సోడా వేస్తే ఈ చలికి కదా అందుకనే వేస్తున్నా, లేకపోతే మ్యాక్స్ అయితే పులిసినట్టు స్మెల్ వస్తుంది కానీ కనిపించట్లేదు పులిసినట్టు. లూజ్ ఎక్కువైందా? అయిందా లూజు?
నీకు తెలియాలి చేసేదాన్ని. ఎంతసేపు చేయాలి ఇట్లా?
ఒక 10 మినిట్స్ వేయాలి. ఎంత వేస్తే అంత మంచిగా వస్తాయి బోండాలు. కింద నుంచి ఇట్లా తీసుకుంటా పైకి కొట్టాలి.
కడాయి చూసినా నువ్వు వచ్చేలో వేడెక్కింది. ఇందులో ఆయిల్ వేస్తున్నా, పామ్ ఆయిల్. చలికి ఈవిడ ఎంత గడ్డ కట్టిందో. ఆయిల్ ఎక్కువే ఉండాలి కొంచెము, ఎందుకంటే బోండాలు అలా తేలాలి కాబట్టి చాలు. సో అది ఆయిల్ వేడెక్కేంత వరకు వెయిట్ చేయాలి. వేడెక్కిన తర్వాత బోండాలు వేసేసేయాలి. నూనె వేడెక్కుతుంది ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నూనె వేడెక్కుతుంది ఫ్రెండ్స్.
పూర్తిగా కరిగిపోయింది.
పూర్తిగా కరిగిపోయిన నూనెను చూడండి. ఇట్లా పడంగానే అది పొంగాలి, పొంగితే ఆయిల్ వేడైనట్టు. మన ఆయిల్ వేడి కావాలి.
ఫ్రెండ్స్,
ఇట్లా లేస్తే ఆయిల్ వేడైనట్టు.
వేడైనట్టు.
చిన్న ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఎప్పుడైనా, ఎందుకంటే లోపలిది కూడా కుక్ కావాలి కాబట్టి చిన్న ఫ్లేమ్లో పెట్టుకుంటే కుక్ అవుతుంది.
అలా ఉబ్బినట్టు ఉబ్బుతున్నాయి అటు ఇటు మీ బోండాలు. అవుతున్నాయి అవుతున్నాయి బోండాలు చూడండి ఫ్రెండ్స్, అవుతున్నాయి అవుతున్నాయి.
అవుతున్నాయా?
ఉబ్బుతాను ఉబ్బుతాయి, కాలేదనుకున్నాం కానీ మంచిగానే ఉబ్బుతాను.
ఉబ్బుతున్నాయా? అదే డల్ అగ్గ చూడు, అవే షిఫ్ట్ అవుతాయి. ఆయిల్ ఇంకొంచెం ఎక్కువ ఉంటే మనం జరపాల్సిన పని ఉండదు, అవే అటు ఇటు జరుగుతూ ఉంటాయి అన్నట్టు.
దాని మీద
ఇదిగోండి, వావ్, మంచిగా వచ్చినాయి. ఉబ్బినాయి అంటే పర్ఫెక్ట్ ఉంది అన్నట్టు బొండ. ఇదిగోండి, వావ్, అవే తిరగాలి కొంచెం, ఒక 2-3 నిమిషాలు అయితే అవే తిరుగుతాయి.
ఉబ్బాలా, అయ్యే తిరగాల,
కానీ ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఇది ట్రిక్. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే బయట అంతా కుక్ అయిపోతుంది, లోపలంతా పిండి పిండి ఉంటుంది, తినబుద్ధి కాదు అన్నట్టు.
లోపల పిండి పిండి
అప్పుడు అట్లా
తీసే.
లో ఫ్లేమ్లో పెడితే నాకైతే 3 మినిట్స్ పట్టింది కుక్ కావడం, 3 to 4 minutes పట్టింది. ఇదిగోండి. సో
ఆయిల్ పీల్చుకోవడానికి టిష్యూ వేసుకుంటే బెటర్, వేసుకుంటే బెటర్.
అబ్బా, అది ప్రతి ఇంట్లో ఉంటుందిలే.
అందరు వేస్తారని చెప్పాలి కదా.
నెక్స్ట్ ఇంకేద్దామా?
పెద్దవి పెద్దవి
పెద్దగా కావాలట ఫ్రెండ్, ఇట్లకి పెద్ద పెద్ద కావాలి పెద్ద కావాలి అనిపిస్తుంది నాకు.
చిన్నగానే వస్తుంది మళ్ళీ.
నా చెయ్యి పెద్దగా రావట్లేదు అట్టుంది. బా జారిపట్టింది.
పర్లేదు. చట్నీ కోసం పల్లీలు పెట్టిన ఫ్రెండ్స్.
తప్పక నేను మీద పడాలి. చట్నీ కోసం
చింతపండు రెక్కలు, ఉల్లిపాయ,
ఉల్లిపాయ,
ఒక 3 పచ్చిమిర్చి, మిర్చి,
ఆయిల్లో ఎంచుకున్న మిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం కల్లుప్పు. పేస్ట్ అయినాక ఇందులో పల్లీలు వేయాలి. మనకు పొట్టు తీయకుండా కావాలంటాడు పల్లీలు, సో అందుకని పొట్టు తీయలేదు. ఇట్లా వేసేసి ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇందాక నానబెట్టిన చింతపండు వేసేసుకోవాలి, మిగతా చింతపండు వేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి డర్ర కొంచెం వాటర్ పడుతుంది. చట్నీ దీనికి పోపు వేసుకుంటే ఫినిషింగ్ టచ్.
పోపు వేస్తుంది ఫ్రెండ్స్.
పోపు వేస్తున్నా, ఇందులో ఆయిల్ వేసేసిన. ఇందాక పచ్చిమిర్చి మనం ఫ్రై చేసుకున్నాం చూడు, అదే ప్యాన్లో ఆయిల్ వేసిన కొంచెం జీలకర్ర, ఆవాలు కట్ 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 అనడానికి శనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఇవి
మిరప గింజలు.
మిరప గింజలు పచక్ పచక్ అంటారా నోట్లో వేసుకుంటే. ఇది కొంచెం ఫ్రై అవ్వగానే ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ అన్నట్టు ఇవి ఎల్లిపాయలు. ఎల్లిపాయలు కొంచెం ముందు వేసుకుంటే నీట్గా ఫ్రై అవుతాయి అలా. తర్వాత వేసుకోవచ్చు. మిర్చి, కరివేపాకు, లాస్ట్కి కొంచెం పసుపు వేసేసి స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇందులో అంత అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసినాక ఇంగు వేయాలి లైట్గా. సో పోపు రెడీ. జరు అందులో వేసేద్దాం. ఇది మన చట్నీ.
చట్నీ
బొండాలు వేసేస్తే వేడివేడిగా తినే.
చూపాలి, చూస్తే ఎట్లుంటే చూద్దాం.
ఇప్పుడు ఓపెన్ చేయదాన్ని.
ఓకే, బాగానే ఉన్నాయి.
బాగుందా? టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు. డిప్ చేసుకుంటా అందులో. నచ్చినాయా? నిజం చెప్పాలి, ఏదో ఫార్మాలిటీకి చెప్పొద్దు.
నేను బాగున్నాయి.
బాగున్నాయా? బాగున్నాయా? వావ్, మంచిగా వచ్చింది. బాగుంది చట్నీ, బాగుంది, సూపర్ వచ్చింది ఈరోజు చట్నీ. రోజు తింటే ఉంటుంది కానీ ఇవాళ కూడా బాగుంది చట్నీ, సూపర్.
ఫ్రెండ్స్, తింటున్నా ఫ్రెండ్స్. అవును, ఇక ఎప్పుడు చేయ.
ఇది మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రొటీన్ అనొచ్చు. సో ఈ video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఒక గంట ఉంటుంది, కొట్టడం మర్చిపోకండి. బాయ్.